Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో daily రొటీన్లో ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసా. మార్నింగే రన్నింగ్ కూడా అయిపోయింది నాది. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పుడు నైట్ డ్యూటీ నుంచి అయితే వస్తాడనమాట. సో అందుకోసం అని చెప్పి ఇంకా రెడీగా పూజ అన్నీ కంప్లీట్ అయిపోయాయి. తను వచ్చిన తర్వాత పోహా టిఫిన్ అయితే చేస్తాడు. ఎందుకంటే నాకు నేను ఒకవేళ పోహా చేసినా తనకి నచ్చదనమాట. ఇడ్లీ, దోశ, వడ అలా ఏదైనా సరే నచ్చుతుంది. పోహా కూడా నచ్చుతుంది, కానీ తనైతే ఇంకా చాలా టేస్టీగా చేస్తాడు. ఇంకా పోహానైతే ఒక మూడు కప్పులు తీసుకొని మంచిగా తడిచి పెట్టేసుకున్నాడు. చాలా ఏడుస్తున్నాడు. ఎందుకు ఏడుస్తున్నాడో ఏంటో అనేసి అనుకుంటే ఆనియన్స్ కట్ చేస్తున్నాడు అనమాట. మనమైతే డైలీ కట్ చేస్తాం, వాళ్ళు ఎప్పుడో కట్ చేస్తారు కదా, ఇంకా ఏడవలసిందే. సో ఇంకా మా రిషి కూడా పడుకొని అయితే లేచింది. ఈ లోపలైతే తనైతే ఇంకా ఒక కడాయిని తీసుకొని అందులో కొంచెం ఆయిల్ని యాడ్ చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాడు. ఫ్రై చేసిన తర్వాత మంచి కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలు కట్ చేసిన బంగాళదుంపని యాడ్ చేసేసి అందులోనే కొంచెం పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసేసి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని చక్కగా అంతా కలిసేలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాము అంటే త్వరగా ఆలు అనేది బాయిల్ అయిపోతుంది కదా, సో అందుకోసం అని చెప్పి ఇంకా తర్వాత నానబెట్టి ఉంచుకున్న ఈ అటుకులను అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసి అంతా కలిసేలా కలుపుకొని ఇంకా కొంచెం వాటర్ని అంటే ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ వాటర్ని అయితే అంచుల చుట్టూ వేసుకొని మూత పెట్టేసుకున్నాము అంటే చాలా టేస్టీ టేస్టీ అయిన పోహా అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో ఎన్ని గంటలైనా సరే చాలా భలే స్మూత్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత వేయించిన పల్లీలు, అలాగే కొత్తిమీర, ఇంకా లెమన్తో గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట పోహా అనేది. సో ఈ విధంగా మా బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈరోజు రెడీ అయిపోయింది. ఈరోజు రాగి జావ కానీ ఏమి లేవు, ఎగ్స్ కూడా, ఎందుకంటే సమ్మర్ కదా కొంచెం రెస్ట్ ఇచ్చాము. ఇంకా మా వర్షి అయితే ఇంకా పడుకొని లేచింది. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఎవరైనా సరే ఫస్ట్ వాటర్ తాగాల్సిందే. ఇంకా లేవడం లేవడంతో ఇంకా మా వర్షికి కూడా వాటర్ అయితే తీసుకొని వచ్చేసాడు. ఇంకిద్దరు కలిసి అక్క చెల్లెళ్ళు ముచ్చట్లు పెట్టుకుంటున్నారు అనమాట. ఇంకా మా వర్షి ఇంకొంచెం ఇంకా అలా అయిపోయిన తర్వాత మా ఇంట్లో అస్సలు వాటర్ లేదు. ఇంకా అందుకోసం అని చెప్పి మేడ మీదకే వెళ్ళి అక్కడే బ్రష్లు, స్నానం అయితే పిల్లలకి చేపించేసాము. ఇంకా మా హస్బెండ్ కూడా అందుకే ఇంకా రెడీ అవ్వలేదన్నమాట. సో ఇంకా మా ఇద్దరు పిల్లలకి మేడ మీదే చక్కగా స్నానం చేపించేసి వాళ్ళకి రెడీ చేసేసి ఇంకా పైనే చేసాం కదా పోహా, అలాగే బనానా తినిపిద్దామని చెప్పేసి పైకైతే తీసుకొని వచ్చేసాము. ఇంకా ఆఫ్టర్నూన్ బీ షిఫ్ట్ ఉంది. ఎప్పుడు నైట్ డ్యూటీ చేసి వచ్చి బీ షిఫ్ట్కి వెళ్ళాలి. అందుకోసం అని చెప్పి ఆనపకాయ పప్పు, అలాగే ఒక పక్క రైస్ చేసేసి ఇంకా పిల్లలకి ఫ్రూట్స్ టైంకి ఇంకా పపాయ కట్ చేసేసి ఇచ్చేసాను. ఇంకా మొన్న ఎప్పుడో వెళ్ళాం కదా స్టోర్కి, ఇంకా అలా ఉంచేసినా పోతుందని చెప్పి ఇంకా ఈ విధంగా కట్ చేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా.
ఇంకా ఈరోజు అయితే బెండకాయ ఫ్రై చేయాలి. సో అందుకోసం అని చెప్పి ఇంకా ఈ విధంగా చేస్తున్నాను. ఇంక ఈ లోపలైతే ఆనపకాయ పప్పు రెడీ అయిపోయింది. ఇంకా తనకైతే ఎప్పుడు డైలీ బీ షిఫ్ట్కి వెళ్తే జ్యూస్ చేయడం అలవాటు కదా. ఈ రోజు అయితే ఆరెంజ్ జ్యూస్ అయితే చేస్తున్నాను, మొసంబి జ్యూసు. ఈ విధంగా కట్ చేసుకొని చక్కగా షుగరు గట్ట వేయమన్నమాట, జస్ట్ నార్మల్గా ఐస్ క్యూబ్స్ యాడ్ చేసేసి చేసేస్తామన్నమాట. సో ఈ జ్యూస్ తాగేసి అయితే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోతాను అనమాట. సో ఈరోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.